సో మీరు అలాగే ఉన్నారు, లయ గారు అలాగే ఉన్నారు, అక్కడ భూమిక గారు కూడా అలాగే ఉన్నారు. సో మిస్సమ్మ సీక్వెల్ ఎప్పుడు అని?
మీరేం తక్కువ ఉన్నారు, మీరు అలాగే ఉన్నారు.
కానీ నేను మిస్సమ్మలో లేను కదా సార్, ఏం చేస్తాం, ఈవెంట్ చేస్తా.
అప్పుడు కూడా ఉన్నారు మీరు.
మిస్సమ్మ టూ.
అంటే నీలకంఠ గారు ఈ మధ్య ఒకసారి నాకు ఒక స్క్రిప్ట్ చెప్పారండి, డెవలప్ చేస్తున్నారు, పాయింట్ చెప్పారు మిస్సమ్మ టూ మీద.
ఓకే.
అంతా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ చెప్పారు నాకు అది. బట్ అదొక అదొక డిఫరెంట్ కథ.
ఓకే, మిస్సమ్మ సీక్వెల్ కాదు,
అంటే మేమే ఉంటాం, బట్ భూమిక గారు ఉండరు.
ఓకే ఓకే. మీ దాకా వచ్చిందా లయ గారు న్యూస్?
ఆ! అంటే I heard, but అదే.
okay ఓకే,
మొన్న ఈ మధ్య just one week back, ten days back చెప్పారు ఆయన.
Just yeah!
అయితే త్వరలోనే పట్టాలెక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. And ఇప్పుడు శివాజీ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
వాస్తవంగా ఈ సందర్భంలో ఆ ఒక్క మీటింగ్ అనేది నా లైఫ్లో నేను ఎప్పటికీ, నేను చనిపోయే వరకు కూడా మర్చిపోలేను. ఎందుకంటే ఆ నెక్స్ట్ మంత్ నాకు హోప్ లేదు. అంటే హోప్ లేదంటే హైదరాబాద్లో బతకాలంటే చాలా డబ్బులు కావాలి. అలాంటి పరిస్థితుల్లో సరే అక్కడి నుంచి నడపాలంటే, బండి నడపాలంటే కష్టమైన పనే, ఊరు వెళ్ళిపోదాం అనుకున్న పరిస్థితి అది. ఎందుకో తెలియదు మైండ్లోకి ఆయన వచ్చారు. వచ్చినప్పుడు వెళ్ళి కలిశాను. నా దగ్గర రెండు రీమేక్లు ఉన్నాయి, ఏమన్నా చేస్తారా అని అడగటానికని వెళ్ళాను అనమాట. ఆయన వాళ్ళు చూస్తారు అని సాయి గారిని, నితిన్ గారిని పిలిచి చెప్పారు, అది చూడండి అమ్మా అని. ఆ తర్వాత సరేనండి అనుకున్నాను. హోప్ అయిపోయింది, ఇంకా ప్యాకప్ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి అని అనుకున్నాను. అని బయటకు వస్తుంటే ఆయన పిలిచి, శివాజీ నువ్వు యాక్ట్ చేయొచ్చు కదమ్మా అని అన్నారు. సార్ నేను ఎప్పుడు చేయను లేదు, ఇస్తే చేస్తా సార్, ఇస్తే చేస్తామని ఆయనే అన్నారు. ఖచ్చితంగా చేస్తానండి, సరే అమ్మా అన్నారు. బట్ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత వన్ అవర్కి బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది. కానీ నేను ముందు అక్కడ మాట ఇచ్చాను కదా అని నేను వాళ్ళకేం చెప్పలేదు బిగ్ బాస్కి, కానీ వీళ్ళకి చెప్పాను. చెప్తే వీళ్ళు అప్పటికే నైంటీస్, సారీ అక్కడ వచ్చిన తర్వాత ఎప్పటికో నాకు వీళ్ళు నైంటీస్ పంపించారు ఒక వన్ టూ మంత్స్ తర్వాత. సరే చేస్తానని చెప్పాను. చేస్తానని చెప్పిన తర్వాత బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది. కానీ బిగ్ బాస్ ఆఫర్ వస్తే నేను, మనోడు ఉన్నాడు కదా, తనకి చెప్పాను, నేను ఇప్పుడు చేయలేను, రెండు ఒకేసారి, రఘు చెప్పాడు, రెండు ఒకేసారి అయిపోతున్నాయి రఘు అయినా ఒకసారి చెప్తాను నేనని బాపినీడు గారికి నితిన్ గారికి చెప్పాను, సాయి గారికి చెప్పలేదు. చెప్తే బాపినీడు గారు అన్నారు వీళ్ళతోటి చేయలే చేయమను, అది కూడా అది కూడా యాక్సెప్ట్ చేయమను, దాని పరిస్థితిని బట్టి చేద్దాం మనము అని చెప్పి కరెక్ట్గా వన్ మంత్లో నా పార్ట్ పూర్తి చేసి పంపించారనమాట. అలా లైఫ్లో ఏ పాయింట్ ఎక్కడ మనకి అవకాశాన్ని ఇస్తుందో తెలియని సందర్భంలో లిటరల్గా, ఎందుకంటే ఏదన్నా నేను చెప్పేసే మనిషిని, సో నాకు ఆ పరిస్థితుల్లో నేను ఫ్యామిలీని రన్ చేసే పరిస్థితి కాదు. ఊళ్ళో ప్రాపర్టీలు ఉన్నాయి, కానీ ఆ పరిస్థితి కాని సందర్భంలో నాకు ఈటీవీ బాపినీడు గారు ఆ సంస్థ నాకు అవకాశం ఇచ్చి మళ్ళీ ఈరోజు మీ అందరి ముందు నిలబడటానికి కారణమైంది. అది ఎప్పటికీ మనం పోయే మా మన లాస్ట్ బ్రెత్ వరకు కూడా మనం మర్చిపోలేనటువంటి నేను ఒక సంఘటన అది. సో అలా వాళ్ళు నాకు సినిమా అప్పచెప్పారు. అదే ఈ సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపూసని. సుధీర్ కొత్త అయినా కూడా కథ బాగా చెప్పాడు, ఖచ్చితంగా తీస్తాడు అనుకున్నా. బట్ నేనేంటంటే నేను ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకోగలనే ధైర్యం నాకు. చిన్నపిల్లలు మనం గట్టిగా చెప్పి కూడా చేయించుకోవచ్చు, ఆ ధైర్యం ఉంది నాకు. అలాగే ఈ సినిమా నడిచింది. అలాగే కెమెరామెన్ ఫస్ట్ ఒక కెమెరామెన్ ఉన్నాడు, కానీ మాకు కొంచెం గ్యాప్ వచ్చేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తన ద్వారానే నేను ఏది కూడా ఎడిటర్ అయినా ఏ టెక్నీషియన్ అయినా తనకి నచ్చిన వాళ్ళనే నేను పెట్టాను. ఎందుకంటే వాళ్ళ కోఆర్డినేషన్ బాగుందనుకో ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి. అలాగే రిత్విక్ వచ్చాడు అనమాట. రిత్విక్ది కూడా ఏ విషయమైనా సరే ఈ ఈ కథ విషయం కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్లు కానీ సాంగ్ కానీ ఏదైనా సరే ఎవ్రీథింగ్ మనం వెనక్కి చెప్పి చేస్తాం. ఎందుకంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఇచ్చినప్పుడు చెప్పాల్సిన బాధ్యత మన దగ్గర ఉంటుంది. అలా ఈ సినిమా చేయటం జరిగింది. ఈ సినిమాకి ఇంకా చాలామంది పనిచేశారు బ్యాక్గ్రౌండ్లో, డైరెక్షన్ డిపార్ట్మెంటు, అలాగే డిఓపి, ఆర్ట్ వాళ్ళు, ఆర్టిస్టులు. ఈ సినిమాలో మీరు చూస్తే ఈ సినిమాలో ఒక నాకు కూడా తెలీదు అలా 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 ఉంది సినిమా అనే విషయం నాకు తెలీదు. మీరు ప్రతి సీన్లో ఒక కొత్త ఆర్టిస్ట్ని చూస్తారు. అందరు కూడా ఫేమ ఫెమిలియర్, బాగా పాపులర్ ఆర్టిస్టులే. ఒక ముప్పై మంది పైనే ఉంటారండి. చాలా బాగుంటుంది సినిమా. ఫ్యామిలీ అందరూ కూర్చొని సంక్రాంతి పండగకి ఎలాగైతే మనం ఒక సినిమా చూస్తామో అలా చూడగలిగినటువంటి ఒక సినిమా. ఈ సినిమాలో సాంగ్ కూడా సెకండ్ హాఫ్లో నాకేంటంటే నేను ఎప్పుడో ఒక ఇరవై ఏళ్ల క్రితం ఈ పాయా సాంగ్ని నేను వినటం జరిగింది. ఒక ఇరవై పాతికేళ్ల క్రితం విన్నాను. అది సయ్యద్ షాబుద్దీన్ గారు అని ఓల్డ్ సిటీలో ఉంటారు ఆయన, స్టాండప్ కమెడియన్ అని. ఆయనది ఈ సాంగ్ యాక్చువల్గా. ఆయన్ని పిలిచి వాళ్ళ దగ్గర రైట్స్ తీసుకొని ఆ ట్యూన్ తీసుకున్నాం అనమాట. ట్యూన్ తీసుకొని లిరిక్స్ మాత్రం, లిరిక్స్ కూడా హిందీలో ఉన్నాయి, అది కూడా రిలీజ్ చేస్తాం. ఉర్దూ లిరిక్స్ ఆయనే రాశారు, అది కూడా రిలీజ్ చేస్తాము. అది కూడా కంపోజిషన్ అయిపోయింది, అది వేరే ఆయన చేశాడు. సో తర్వాత మనోడికి బోలేకి పిలిచి, బోలే హిందీది వర్కౌట్ అయ్యేట్టు కనపట్లేదు, ఇది నువ్వు తెలుగులో చేయగలవా అని చెప్పి పిలిస్తే మనోడు అసలు టూ డేస్లో బ్రహ్మాండంగా ఒక ఒక ఆర్డర్ సెట్ చేసి ఇచ్చాడు. ఇంకా తర్వాత చిన్నగా అన్నీ డెవలప్ అయ్యి బ్రహ్మాండంగా చేశాడు. Thank you Bole.
లిరిక్ రైటర్ కూడా ఆయన పేరేంటి తెలుగుకి మర్చిన ఆయన పేరు మనోజ్ మనోజ్ అని ఆయన ఆయన చేశారు, రాశారు. షాబుద్దీన్ గారి లిరిక్స్కి సిమిలర్గా ఉంటాయి కానీ డెఫినెట్గా చాలా బాగా రాశాడు. ఉర్దూ ఉర్దూది ఒక రకంగా ఉంటే ఈ లిరిక్స్ ఇంకో రకంగా ఉంటాయి. అందరూ అందరూ చాలా ఏ ఎవరిని ఏం అడిగినా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా రైట్ రైట్ ఫ్రమ్ డిఓపి, తను ఆల్బమ్స్ చేసేవాడు బాలీవుడ్లో, అలాగే ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాడు తను. జనరల్గా ఇన్స్టిట్యూట్ వాళ్ళు అంటేనే కొంచెం అంతా ఓ పద్ధతిగా సెటప్ ఉంటుంది, మనకేం అలవాటు అయి ఉంటుంది, పెట్టా పెట్టా పెట్టు పెట్టు తీసేయని అని చెప్తాం. ఆ చిన్న వాళ్ళు ఏంటంటే కుర్రాళ్ళు కదా, ఏంటి అర్థం వరుస పెట్టి తీసేయమంటాడేంటి, లైటింగ్ టైం ఇవ్వరు. లైటింగ్ టైం వేయడానికి చిరంజీవి గారి సినిమానా ఇదే, శివాజీ సినిమా అనేవాడిని నేను. అది అలాగా. అలాగే ఎడిటర్ మనోజ్ గారు కానివ్వండి, మా డైరెక్షన్ డిపార్ట్మెంటు శివ, మావాడు విక్రమ్, అలాగే మా డిఓపి డిపార్ట్మెంట్లో చాలామంది ఉన్నారు, మాధవ, సమిత్, సాయి, అందరూ అందరు కూడా అంతా యంగ్స్టర్స్, నాలాగే, నాకన్నా ఎక్కువ కొంచెం చిన్నాళ్ళు, నాకు వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ ఉండదు. ఇందాక లయ లయ అంటుంది నేను యంగే, లయ మనం పోయే వరకు మనం యంగే, ఇది మాత్రం గుర్తుపెట్టుకో. అలాగే ఈ సినిమాలో రఘుబాబు గారు ఉన్నారు, పృథ్వీ గారు ఉన్నారు, అలీ గారు, చమ్మక్ చంద్ర, ధన్రాజ్, అలాగే నా తమ్ముడు మీ ముందే ఉన్నాడు ప్రిన్స్. నిజంగా చెప్తున్నాను, చాలా బెస్ట్ యాక్టర్ ప్రిన్స్. చాలా డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి తనలో. ఈ సినిమా ద్వారా మీరు ఇంకొక రకమైన ప్రిన్స్ని చూస్తారు. అద్భుతంగా చేశాడు, మంచి ఆర్టిస్టు. ఇలా చెప్పుకుంటూ చాలామంది ఉన్నారు. చమ్మక్ చంద్ర ఉన్నాడు, రాకెట్ రాఘవ, చిత్రం సీను, ఇమ్మాన్యుయల్, మొత్తం మీకు అరవై నలభై ఐదు సీన్లు ఎన్నో ఉంటే నలభై ఐదు మంది ఆర్టిస్టులు కనబడతారు మీకు. ఎక్కడ కూడా ఒక్కళ్ళు కూడా రిపీట్ అయినట్టు కనిపించదు ఏ సీన్లో కూడా. ఆర్టిస్టులు కానివ్వండి, టెక్నీషియన్లు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు కాబట్టి ఈ సినిమాని అనుకున్న దానికన్నా ఒక ఏడెనిమిది రోజులు ఎక్స్ట్రా పడింది అంతే తప్ప కరెక్ట్గా యాజ్ it is ఏమైతే అనుకున్నామో అన్ని రోజుల్లోనే చేశాము. నాకు ఈటీవీ విన్ సాయి గారు కానివ్వండి, మా ఏదైనా సరే ఒక మాట మీద అనుకొని పోతూ ఉంటాం అంతే తప్పితే పందాలు పంతాలు పెట్టుకునే పరిస్థితి అయితే లేదు ఈ సినిమాకి ఖచ్చితంగా. ఎందుకంటే ఎనీ డే ఇది విన్ సినిమా అంటే వాళ్ళ ఫండింగ్తో నేను చేసిన సినిమా, నా దగ్గర అన్ని డబ్బులు లేవు, డబ్బులు లేకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు వీళ్ళు నన్ను ప్రొడ్యూసర్గా సినిమా చేయమని ఇచ్చారు.